ఏంటి సడన్ చేంజ్ ఏ లేదు మీ ఫ్రెండ్స్ని బాగా చూసుకున్నాను అనుకో నెక్స్ట్ వీక్ మా ఆఫీస్ కోలీగ్స్ మన ఇంటికి వస్తున్నారు బాగా చూసుకుంటావు అని సమానత్వం నెక్స్ట్ వీక్ మన ఇంట్లో మీ ఆఫీస్ కోలీగ్స్ తో ఏదో ప్లాన్ చేశారనమాట సరే ఇవాళ మీరు వాళ్ళని చూసుకునే విధానం పట్టి రేపు మీ కొలీగ్స్ వచ్చినప్పుడు నేను వాళ్ళని చూసుకునే విధానం డిపెండ్ అయి ఉంటుంది అర్థమైందా అడిగి మరి వాళ్ళకి కావాల్సింది ఇస్తా ఏమండి ఈ డ్రింక్ తాగేయండి లేకపోతే సమానత్వం పో సరే అంజు వాష్రూమ్ అక్కడ బ్రో మీరు కూడా వాషూమ్ కిలరండి దేనికి సమానత్వం కోసం అమ్మాయి వెళ్ళి మీరు వెళ్ళలేదు అనుకోండి సమానత్వం ఉండదు వెళ్ళండి మీ వారు చాలా కూల్ అండి మా గురించి ఏ డీటెయిల్స్ తెలియకపోయినా జస్ట్ మీతో వచ్చామన్న ఒక్క రీజన్ తోటి ఎంత మర్యాద చేస్తున్నారో ఆ మర్యాద వెనకాల ఇంకో రీజన్ మీ వారిని నాకు పరిచయం చేయవా సోనీ నాతో ఉండేది ఆఫీస్ మేటు సోనీ కదా నా గురించి తెలుసా మీకు అంజు ఫ్రెండ్స్ లో పరిచయం లేకపోయినా మీరంటే నాకు చాలా ఇష్టం లైక్ ఏ సిస్టర్ ఆ అవును బ్రో మా సోనీలో మీకేం నచ్చింది సమానత్వం అర్థం అమ్మో అయిపోయారు అదేంటది అంత గొప్ప విషయం మీకు తెలీదా ఆఫీస్ లో అరవింద్ అనేవాడు సోనీతో టూ ఇయర్స్ లవ్ అని తిరిగి వదిలేసుకున్నాడు ఏంటో ఒక నీతో అప్పుడే అయిపోలేదు సోనీ కూడా ఆఫీస్లోని ఆఫీస్ బాయ్ అరుణ్ తోని రెండు సంవత్సరాలు లవ్ అని చెప్పి తిరిగి వదిలేసింది సమానత్వానికి సమన్యాయం చేసింది నేను అడిగినప్పుడు ఎవరిని లవ్ చేయలేదని చెప్పావు కదే గొప్పలు చెప్పుకోవడం ఇష్టం ఉండదేమో కాసేపు ఊరుకుంటారా మిగిలిన లవ్ స్టైల్ నువ్వు చెప్తావా అంతేలే నువ్వు అయితే ఇంకా డీటెయిల్ గా చెప్తావు నువ్వు తిరిగినా సమానత్వం పాటిస్తూనే ఉంది కదా అసలు ఈ సమానత్వం ఏంటి అంటే ఒకసారి అరవింద్ రింగ్ ఇచ్చాడని సమానత్వం కోసం ఆఫీస్ బాయ్ అరుణ్ కూడా సోని రింగిచ్చింది ఏంటి రింగుల వరకు వెళ్ళిపోయారా రింగ్కి ఎంత షాక్ అయితే అలా అరవింద్ సోని నెల రోజుల పాటు లేపుకి సోనీ కూడా ఆఫీస్ బాయ్ని ని నెల రోజుల పాటు లేపకపోయింది సమానత్వం పాటించింది బొంగేం కాదు ఏమి అంజు నా పరువు ఫలక్నమ ట్రైన్ ఎక్కిచ్చావు కదే ఈ పిల్ల ఎలాగో నిన్ను మాత్రం ఊరికే వదలనే బ్రో మీ ఇంటికి చాలా మంచి పని చేశా సోని నీ లవ్ స్టోరీలు అంజు చెప్పింది కదా నువ్వు కూడా అంజు లవ్ స్టోరీలు చెప్పే సమానత్వం అయిపోద్ది ఇప్పటికి అంటే ఏం చెప్పాలి కనీసం ఒక గంట టైం ఇస్తే ఆలోచించుకొని చెప్తా ఆ మీరు వచ్చిన పని అలాగే అయిపోయినట్టు ఉంది కదా ఇంక బయలుదేరండి ఏంటి అంటే పెళ్లి పనులు ఉంటాయి కదా ఏంటి పెళ్ళి ఇం నాకు ఇంటికి రావద్దని ఏం చక్కగా చెప్పాను విన్నావా లేదు మనం మళ్ళీ కలుస్తామని తెలియకని లవ్ స్టోరీలన్నీ మా ఆయనతో చెప్పేసానే వాటిని హరస్ స్టోరీస్ డీటెయిల్డ్ కార్తిక్తో చెప్పేసాడు కదే పెళ్ళికి ముందు ఒకటి రెండు లవ్ స్టోరీస్ ఉండడం కామన్ కదండి ఆ కార్తిక్ గారు మా సోని చాలా మంచిది మీరు తనతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటారు ట్రస్ట్ మీ అండి మీరు చెప్పింది కూడా నిజమే మేము వెళ్తాం మరి పెళ్లి కార్డు వద్దు మీరు మా పెళ్ళికి రావాల్సిన అవసరం లేదు మిమ్మల్ని మీ సమానత్వాన్ని చూస్తే ఇది చేసిన పనే గుర్తొస్తుంది మొక్కలో భోజనం బయట చేసినా అయిపోయేది రావే పోదాం